జై Telangana, జై Telangana, కేటీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం జై Telangana, జై Telangana.
జై Telangana, జై Telangana. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై Telangana, జై Telangana.
నిన్నటి రోజు Andhra Pradesh టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్సీ బుద్ధం వెంకన్న కేటీఆర్ గారి పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంకన్న గారు, మీరు ఒక కేటీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మీరు ఇప్పటికైనా మానుకోవాలి. ఏదో కేటీఆర్ గారిని తిట్టడం, మీరు హీరో అవుతారని అనుకోవడం చాలా దురదృష్టకరం. నిజంగా మీరు కేటీఆర్ ఎందుకు చంద్రబాబు నాయుడిని తిట్టిండో, చంద్రబాబు నాయుడు చేయబట్టే Telangana లో పూర్తిగా వరను వనరులు దోసుకుపోయింది కాబట్టి మా కేటీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారిని అనడం జరిగింది. నిజంగా మీరు ఏదో ఒక మన Telangana లో తొలి IT శాఖ మంత్రి కేటీఆర్ గారి ప్రజాదరణ ఎంత ఉందో Telangana రాష్ట్రానికి వచ్చి చూడాలని మేము చెప్పడం జరుగుతుంది. Telangana లో కాకుండా ప్రపంచ వ్యాప్తంగా ప్రపంచంలో అతి వ్యక్తులు ఒక ఒకటైన మన కేటీఆర్ గారు, కేటీఆర్ గారిని మీరు మాట్లాడడం చాలా సిగ్గుచేటు. నా బిడ్డ వెంకన్న గారు, మేము బీఆర్ఎస్ పార్టీ నాయకులను తలుచుకుంటే Telangana రాష్ట్రంలో మీరు తిరగనీయకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని కేటీఆర్ గారిని కానీ కేసీఆర్ గారిని కానీ మీరు మాట్లాడితే మీ నాలుక చీరేస్తామని ఈ సందర్భంగా తెల హెచ్చరిస్తూ తెలపడం జరుగుతుంది. నిజంగా మీరు హీరోలు కావాలనుకుంటే మీ రాష్ట్రంలో తిట్టుకోండి, మీ రాష్ట్రంలో ఏమైనా చేసుకోండి. మా కేటీఆర్ గారి పైన కానీ కేసీఆర్ గారి పైన కానీ మా Telangana రాష్ట్రానికి జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తే లేదని మేము ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. మేము తలుసుకుంటే మీరు హైదరాబాద్లో తిరుగుతారా? మీరు ఎక్కడ హైదరాబాద్ తిరిగినా మేము అడ్డుకునే సుధా సిద్ధంగా ఉన్నాం. వెంటనే కేటీఆర్ గారి కానీ కేసీఆర్ గారికి కానీ ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే మిమ్మల్ని ఖచ్చితంగా రానున్న రోజుల్లో మా Telangana రాష్ట్రంలో తిరగని తిరగనీయకుండా చేస్తామని ఈ సందర్భంగా తిరగడం జరుగుతుంది. Telangana రాష్ట్రంలో మళ్ళా ఆంధ్ర పెత్తనం చేయడానికి చూస్తున్న మీ చంద్రబాబు నాయుడు కావచ్చు, మీ టీడీపీ పార్టీ కావచ్చు, అయినా మేము ఖచ్చితంగా మీరు అడ్డుకుంటాం, Telangana రాష్ట్రాన్ని కాపాడుకుంటాం. కేసీఆర్ గారు Telangana సాధించిన వ్యక్తి, అలాగే Telangana తొలి ముఖ్యమంత్రి, Telangana తొలి IT శాఖ మంత్రి కేటీఆర్ గారి పైన అవకు చెవకులు మీరు మాట్లాడడం మానుకోవాలి, లేకపోతే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. కేటీఆర్ గారి పైన మరోసారి నోరు పారేసుకుంటే నాలుక చీరేస్తామని ఈ సందర్భంగా తిరగడం జరుగుతుంది. మీరు ఏమో సిరిసిల్ల మరోసారి గెలవడు, బీఆర్ఎస్ పార్టీ అయిపోయింది, మీకేం తెలుసు? సిరిసిల్లకు రాండి, సిరిసిల్లకు వచ్చి ఏ గ్రామానికైనా పోండి, కేటీఆర్ గారి నుంచి అప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది తెలుసుకోండి. కానీ మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఏదో కేటీఆర్ అని తిడితే నేను రాష్ట్రంలో ఒక సెలబ్రిటీ అవుతా అనుకుంటారు, అది పొరపాటు. మీరు మొగుల మీద ఉంచితే మీ మీద పడుతుందని ఇంకోసారి మేము హెచ్చరించడం జరుగుతుంది. ఖచ్చితంగా కేటీఆర్ గారికి క్షమాపణ చెప్పాలి, లేకపోతే Telangana రాష్ట్రంలో మేము నిన్ను తిరగనీయకుండా చేస్తామని మరోసారి హెచ్చరించడం జరుగుతుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు మాట్లాడండి. Telangana రాష్ట్రం గురించి మాట్లాడే హక్కు మీ మీద పడుతుందని ఇంకోసారి మేము హెచ్చరించడం జరుగుతుంది. ఖచ్చితంగా కేటీఆర్ గారికి క్షమాపణ చెప్పాలి, లేకపోతే Telangana రాష్ట్రంలో మేము నిన్ను తిరగనీయకుండా చేస్తామని మరోసారి హెచ్చరించడం జరుగుతుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు మాట్లాడండి. Telangana రాష్ట్రం గురించి మాట్లాడే హక్కు మీకు ఎవరిచ్చిందని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. అలాగే మా కేటీఆర్ గారి కుటుంబాన్ని కానీ కేసీఆర్ గారి కుటుంబాన్ని కానీ అవకు చెవకులు మరోసారి గిట్లా వెంకన్న గారు మీరు మరోసారి కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని మీరు మాట్లాడితే ఖచ్చితంగా నాలుక చీర్తామని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మీరు మళ్ళీ Telangana లో మీరు ఏదో ఆంధ్ర పెద్దనం చేస్తాని చూస్తుండ్రు, అది కళ్ళబోలి మీ కళ్ళగే మిగులుతుంది మిగులుతుందని సందర్భంగా తెలవడం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ Telangana ప్రజలకు ఒక కవచంగా నిలబడుతుంది. Telangana ప్రజల బాగోగుల గురించి ఏకైక పార్టీ నిలబడుతుందంటే బీఆర్ఎస్ పార్టీ. Telangana ప్రజలకు మేలు చేసిన నాయకుడు, గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. IT రంగాన్ని అభివృద్ధి చెందింది Telangana రాష్ట్రంలో కాకుండా ప్రపంచంలోనే IT రంగాన్ని అభివృద్ధి చెందిన చేసిన వ్యక్తి అంటే కేటీఆర్ గారు. కేటీఆర్ గారి పైన మీరు అవకు చెవకులు మరోసారి పేలద్దని ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి హెచ్చరించడం జరుగుతుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు మాట్లాడాలని మరోసారి హెచ్చరిస్తూ కేటీఆర్ గారి గారికి కేసీఆర్ గారికి వెంటనే క్షమాపణ చెప్పాలి. లేకపోతే రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా మీ కా- ఈ మన టీడీపీ నాయకులు మీ చంద్రబాబు నాయుడు సుధా అడ్డుకునేందుకు మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై Telangana.